Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించే జాబ్స్ గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, స్టేట్ గవర్నమెంట్ కొన్ని టీఎస్పిఎస్సి, టీజీపీఎస్సి, అదేవిధంగా వివిధ రకాల సంస్థల ద్వారా కొన్ని జాబ్స్ను ప్రతి సంవత్సరం వేయడం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక ఎగ్జామ్ జరుగుతుంది. 15 డేస్కి ఒకసారి ఎగ్జామ్ జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ను కొట్టడం చాలా ఈజీ. డియర్ స్టూడెంట్స్, మనకు చిన్న క్వాలిఫికేషన్ 10th తోని కొన్ని జాబ్స్, ఇంటర్మీడియట్తో కొన్ని జాబ్స్, అదే డిగ్రీతో కొన్ని జాబ్స్ ఉంటాయి. ఈ విధంగా మనము 6 మంత్ ఒక క్యాండిడేట్ 6 మంత్ కష్టపడితే ఈజీగా మన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను ఈజీగా అచీవ్ చేయొచ్చు. డియర్ స్టూడెంట్స్, స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్స్ ఏ జాబ్స్ ఉంటాయి, ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మన జాబ్ కొట్టడానికి కొన్ని ప్లానింగ్స్ ఉంటాయి. 6 మంత్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను ఈజీగా మనం అచీవ్ చేయొచ్చు. Dear students, central government job కొట్టాలంటే ఏం చేయాలి, అదే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో ఏ ఏ రకాల పోస్టులు ఉంటాయని చెప్పేసి మీకు ఈరోజు వివరిస్తాను. డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనకు పాఠ్యాంశము central government jobs. Central government jobs మనము స్టేట్ గవర్నమెంట్ వేసే నోటిఫికేషన్ కోసం వెయిట్ అవసరం పడదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక ఎగ్జామ్, మినిమం ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ అయి ఉంటుంది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో మనకు 10th క్లాస్తోని, అదేవిధంగా ఇంటర్మీడియట్తోని, అదేవిధంగా డిగ్రీతోని వివిధ రకాల జాబ్స్ మనకు ప్రతి 15 రోజులకు ఒకసారి ఎగ్జామ్స్ ఉంటాయని చెప్తున్నాం. అదేవిధంగా 10th క్లాస్లో మనకు RRB and SSC, Staff Selection Commission, ఈ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్. ఇక 12th మనకు ఎస్ఎస్సిలో, అదేవిధంగా మనకు గ్రూప్ డి పోస్ట్, అదేవిధంగా డిగ్రీతో మనకు ముఖ్యంగా సివిల్స్తో పాటు డిఫెన్స్ అకాడమీలు, అదేవిధంగా మనకు గ్రూప్ ఏ పోస్టులు, అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిటీలో పెద్ద పోస్టులు, అదేవిధంగా మనకు ఇంకా వివిధ రకాలైన బ్యాంకింగ్ పోస్టులు, ఇలాంటి చాలా పోస్టులు ప్రతి 18 రోజులకు ఒకసారి ఒక ఎగ్జామ్ మనకు నిర్వహిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. సో మనము ఖచ్చితంగా ఒక ఈ ఆర్ఆర్బి కానీ, ఎస్ఎస్సి కానీ, సో ఈ డిఫెన్స్ అకాడమీ కానీ నిర్వహించే పరీక్షలు, అదేవిధంగా బ్యాంకింగ్ పరీక్షలు మనం ఈజీగా అచీవ్ చేయొచ్చు. చిన్న క్వాలిఫికేషన్ కానీ 10th క్లాస్తో కూడా మనకు ఆర్ఆర్బిలో జాబ్స్ ఉంటాయి. ఇంటర్మీడియట్తోని ఎస్ఎస్సిలో జాబ్స్ ఉంటాయి, గ్రూప్ 2 జాబ్స్, గ్రూప్ D jobs ఉంటాయి. డిగ్రీతోని సివిల్ సర్వీస్ మరియు డిఫెన్స్ అకాడమీ, గ్రూప్ ఏ లాంటి జాబ్స్ ఉంటాయి. సో బ్యాంకింగ్ అయితే మనం ఈజీగా అచీవ్ చేయొచ్చు. డియర్ స్టూడెంట్స్, మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను 6 నెలల్లో ఎలా సాధించవచ్చు అని చెప్పేసి మీకు చెప్తా ఈరోజు. ఫస్ట్ మనకు ఏం లేదు, మనం ఒక 6 మంత్ క్రైటీరియా తీసుకుందాం, 6 నెలలు. ఫస్ట్ మనకు కావాల్సింది జనరల్ ఇంగ్లీష్. ఇందులో మనము కొద్దిపాటు గ్రామర్ నేర్చుకుంటే ఈజీగా మనము జాబ్ అచీవ్ చేయొచ్చు. దీంతోపాటు బేసిక్ మ్యాథ్స్, చిన్న బేసిక్ మ్యాథ్స్, శాతాలు కానీ అలాంటివి మ్యాథ్స్ ఉంటుంది, ఆ మ్యాథ్స్ కూడా నేర్చుకోవాలి. ఇక జనరల్ స్టడీస్, ఇది కూడా మనము బేసిక్ నేర్చుకుంటే ఈజీగా అచీవ్ చేయొచ్చు. తర్వాత కరెంట్ అఫైర్స్, ఇది కూడా మనము 6 మంత్లో జాబ్ను అచీవ్ చేయడానికి అవకాశం ఉన్న అంశాలు. General English, general maths, general studies, current affairs, ఇవి ఈజీగా మనం ఒక 6 మంత్లో ప్రిపేర్ అయితే, సమపాలలో ప్రిపేర్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను ఈజీగా కొట్టచ్చు. ముఖ్యంగా ఇంగ్లీష్ స్కిల్స్ కావాలి, కొన్ని చిన్న చిన్న మ్యాథ్స్ లెక్కలు రావాలి. ఇవి వస్తే మనము బ్యాంకింగ్ కానీ, రైల్వేస్ కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ నిర్వహించే ఎగ్జామ్స్లో ఈజీగా మనం జాబ్ కొట్టచ్చు. ఇది మెయిన్ కాన్సెప్ట్. ఇంకో కాన్సెప్ట్ ఏమంటే మనం మహానుభావుని చెప్పినట్లు పేదరికంలో పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదరికంలో చనిపోతే మాత్రం తప్పు 100% మనదని చెప్పేసి గ్రేట్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. డియర్ స్టూడెంట్స్, మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం కోసం చాలా కష్టపడాలి. 6 మంత్ మనము ఎటువంటి అంటే మనకు తగిన ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకొని, మంచి ఒక ఫ్రెండు మ్యాథ్స్లో కానీ ఒక ఫ్రెండ్ ఇంగ్లీష్ కానీ ఎక్స్పర్ట్ అయి ఉండాలి. సో ముగ్గురు కలిసి ఒక రూమ్ తీసుకొని ఈజీగా ప్రిపేర్ అయితే 6 మంత్లో ఈజీగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టచ్చు. మంచి ప్లానింగ్, మంచి అంటే టైంను వృధా చేసుకోకుండా 6 నెలలు ఖచ్చితంగా రూమ్ తీసుకొని కానీ చదువుకుంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టచ్చు. మ్యాథ్స్ ప్లస్ ఇంగ్లీషు ఇంగ్లీష్ స్కిల్స్ ఉంటే ఈజీగా బ్యాంకింగ్ రంగంలో స్థిరపడవచ్చు. డియర్ స్టూడెంట్స్, స్టేట్ గవర్నమెంట్ వేసే నోటిఫికేషన్ వెయిట్ చేసే బదులు ఈ సెంట్రల్ గవర్నమెంట్లో చాలా నోటిఫికేషన్స్ వస్తాయి. కానీ మీకు వీలైతే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పత్రికను చదివితే మనకు అందులో ఖచ్చితంగా వేల కొలది జాబ్స్ ప్రతిరోజు కనిపిస్తూ ఉంటాయి. డియర్ స్టూడెంట్స్, ఈ విధంగా మీకున్న నాలెడ్జ్ని బేస్ చేసుకొని మీరు దేనిలో సెట్ అవుతారో దానికి ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఈరోజు వచ్చింది కాబట్టి డిఎస్సి స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు టెట్లో కొన్ని మార్క్స్ పెరిగితే ఈజీగా మీకు డిఎస్సి కూడా సాధించవచ్చు. టెట్ కమ్ డిఎస్సి మిక్స్ చేసుకొని చదవాలి. అవకాశం ఉంటే కోచింగ్, లేదంటే ఆన్లైన్ సర్చింగ్, లేదంటే సొంతగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే better. Dear students, thank you, thank you very much. Thank you for watching.